హాయ్, హలో, ఎలా ఉన్నారు? మా పిల్లలు ఎక్కువ స్వీట్ తింటాకి ఇష్టపడతారు. వాళ్ళ కోసం నేనైతే ఇప్పుడు కొబ్బరి లడ్డూలు తయారు చేస్తున్నాను. ఇవైతే ఫస్ట్ టైం చేశాను, కానీ చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా చూడండి ఒకసారి ఎలా చేయాలో ట్రై చేయండి చూసి. ముందుగా అయితే ఒక కొబ్బరి తీసుకుని ముక్కల కింద చేసుకుని మిక్సీ అయితే పెట్టుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్ అండ్ హాఫ్ బెల్లం అయితే సరిపోతుందండి. నేనైతే గ్లాస్తో తీసుకున్నాను. అదే గ్లాస్తో బెల్లం కూడా తీసుకోవాలి. గ్లాస్ అండ్ హాఫ్ బెల్లం అయితే సరిపోతుంది. నాకైతే ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగా వచ్చినాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ముందుగా కొంచెం వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. అందులో చాలామందికి వచ్చి ఉంటుంది, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి ట్రై చేస్తారని చేస్తున్నాను. బెల్లాన్ని కరిగించుకోవాలి మొత్తం కరిగేదాకా. చూస్తున్నారు కదా వీడియోలో. తర్వాత దాన్ని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అందులో చిన్న బెల్లం ముక్కలు అలాంటివి ఏమీ లేకుండా వడపోసుకుని తీసుకుంటున్నాను. తర్వాత కొంచెం అదే బౌల్లో కొంచెం ఆయిల్ పోసుకుని కొబ్బరిని అయితే ఫ్రై చేసుకోండి లైట్గా. వీడియోలో చూసిన విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఫస్ట్ టైం చేసినట్టే కాకుండా చాలా బాగా వచ్చినాయి. ఫ్రై అయిన తర్వాత అందులో మనం పక్కన తీసి పెట్టుకున్న బెల్లం వాటర్ అయితే వేసేయాలి. బెల్లం వాటర్ వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా కలుపుకుంటే కొబ్బరి ఉండలు రెడీ ఫ్రెండ్స్. చూడండి, ఇది కొంచెం చేతికి ఉండ తయారయ్యేలా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత తీసేసుకుని ఉండల కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా కూడా చాలా చక్కగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.